Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు నేను టూ సారీస్ చూపించబోతున్నానండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. నిన్న మీ అందరికీ తెలుసు, గ్రీన్ కలర్ సారీ చాలా అంటే చాలా ఫాస్ట్గా ఒక హండ్రెడ్ నుంచి హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ సారీస్ వరకు మనకి వచ్చాయి. అన్నీ కూడా అయిపోయాయి. మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తాను. దానికి సంబంధించి మేము ఆల్రెడీ తమ్నేల్ కూడా చేంజ్ చేస్తాం, మీరు యూట్యూబ్లో చూడొచ్చు. అలాగే ఒక కొత్త కాన్సెప్ట్లో వచ్చాను అండి. ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ సారీస్ ఏవైతే ఉన్నాయో ఇవి రేట్ ఇక్కడ ఒక రేట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఒక రేట్ ఉంటుంది. మనకి టూ రేట్స్లో పెట్టాను అనమాట. కాకపోతే పెద్ద వేరియేషన్ అయితే ఏం కాదు, కానీ రెండు రేట్స్ పెట్టాను. మీరు ఇక్కడ తక్కువ ఉంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇదే మనకి ఏదైతే Anshu Tuffy saris అని మీరు చూస్తున్నారో అదే నేమ్ మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఆ లింక్ కూడా నేను మీకు ఇస్తాను. ఈ రెండు లింక్స్ చూసి మీకు ఎక్కడ రేట్ తక్కువ ఉంటే మన రెండింటిలో అక్కడ మీరు చక్కగా ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, ఆ రేట్కే మీకు శారీ వస్తుంది అనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ ఒక రేట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఒక రేట్ ఉంటుంది. ఏ రేట్ తగ్గితే మీరు ఆ రేట్లో స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి, మీకు ఆ రేట్కే మేము శారీ అనేది ఇచ్చేస్తాం. ఈ రోజు మనం టూ టూ డిజైన్స్లో చూస్తున్నాం. క్లాత్ అంతా ఒకటే ఉంటుంది, కానీ మనకి కలర్ వేరియేషన్ అంతా సేమ్ ఉంటుంది, కానీ డిజైన్స్లో మనకి చేంజెస్ వస్తాయి. ఒకటేమో ఆల్ ఓవర్ లాగా మల్టీ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్న శారీ. నేను స్టెప్స్ పెట్టుకుని చూపిస్తాను. తక్కువ రేట్లో మనకి చక్కగా వరలక్ష్మి వ్రతానికి బ్యూటిఫుల్గా ఉండే కలర్ కాంబినేషన్స్ అన్నమాట ఇవి. తక్కువ రేట్లో మీరు మహాలక్ష్మి లాగా కనపడాలి అంటే మాత్రం తప్పకుండా ఈ శారీస్ తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. ఓకేనా? ఆ శారీ మొత్తం కూడా నేను స్టెప్స్ పెట్టుకుని ఒకసారి చూపిస్తాను. స్టెప్స్ పెట్టుకోకుండా మీరు నార్మల్గా వేసుకున్న వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్ని యాడ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మనం గ్రూప్స్లో లింక్స్ అవి పోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ మన టైం బాగోక వాడు ఒక ఒక వాట్సాప్ని లేపేసినా కూడా ఇంకొక వాట్సాప్ అయితే మీకు వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి మీరు స్టేటస్ అనేది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. రెండు నెంబర్స్ని యాడ్ చేసుకోండి. కాకపోతే మీరు శారీ గురించి అడిగేటప్పుడు మాత్రం ఏ దేంట్లో అయితే చూస్తారో దానికే మీరు మెసేజ్ పెట్టండి, అదే నెంబర్కి గూగుల్ పే చేయండి. ప్రజెంట్ అయితే మాత్రం ఫస్ట్ లాస్ట్లో ఫైవ్ సిక్స్ నెంబర్ ఉంది కదా అండి, ninety six ninety seven double nine double nine five six, ఈ నెంబర్కి ఫోన్పే వర్క్ చేయట్లేదు. కానీ తర్వాత ఇంకొక సెకండ్ నెంబర్ ఉంది కదా ఇక్కడ, ఈ నెంబర్కి మాత్రం గూగుల్ పే అండ్ ఫోన్పే కూడా వర్క్ చేస్తుంది. అది కూడా అదృష్టం కూడా మనకి నిన్నటి నుంచే పట్టిందనమాట. ఓకే, నిన్న ఈవినింగ్ నుంచి ఒక సిస్టర్ పే చేస్తే వచ్చింది. మేము ఒక్కసారి అది వెళ్ళి చెక్ చేసుకుంటే చక్కగా దాంట్లో ఫోన్పేలో కనిపిస్తుంది అమౌంట్. అమ్మయ్య అనిపించిందండి. పాపం చాలా మంది ఇబ్బంది పడ్డారు, మాకు ఫోన్పే లేదు సిస్టర్ ఎలా ఏంటి అనేసి. కాకపోతే వాళ్ళ పేరెంట్స్కో వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరికి చేసి అక్కడి నుంచి నాకు గూగుల్ పే చేసి మళ్ళీ పాపం వాళ్ళు మళ్ళీ వాళ్ళకి పంపించడం అలా జరిగింది. కానీ చాలా బాగా సపోర్ట్ చేశారండి, అసలు డౌటే లేదు దాంట్లో. నిజంగా మీ అందరికీ కూడా నమస్కారం. ఓకే, ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళకి పంపించి వాళ్ళని ఇక్కడికి పంపించమని చెప్పి మళ్ళీ వీళ్ళు పాపం వాళ్ళకి పంపించి ఇదంతా కూడా అండి కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు దీనికోసం పంపాలా వాళ్ళని అడగాల అనే ఫీలింగ్ వస్తుంది. కానీ ఎవ్వరు కూడా అలా ఎక్కడా కూడా ఆలోచించకుండా నా కోసం పాపం ఫోన్పే ప్లేస్లో గూగుల్ పే చేయించి మరీ పాపం శారీస్ ఆర్డర్ చేసుకున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను నిన్న, ఆల్రెడీ శారీస్ అన్ని కూడా గ్రీన్ కలర్ శారీ ఏదైతే ఉందో అవి అయిపోయినాయి. కాకపోతే టెన్ డేస్లో మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాం. ఓకే, తప్పకుండా చక్కగా వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చిన శారీస్ని, మీకు నచ్చే శారీస్ని మీకోసం నేను తెప్పిస్తాను. అది కూడా తక్కువ మార్జిన్లో తెప్పిస్తా. ఇప్పుడు నేను కట్టుకుంటాను కదా ఈ శారీస్, బయట కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. అది కూడా నా దగ్గర ఒక లింక్ అయితే ఉంది, కానీ ఆ లింక్ నేను పబ్లిక్లో పెట్టడానికి బాగోదు కదా, అందుకని పెట్టట్లేదు. కాకపోతే ఏంటంటే పెద్ద వేరియేషన్ అయితే లేదులేండి, పాపం ఎందుకు అబద్ధం ఆడాలి, పెద్ద వేరియేషన్ అమౌంట్ అయితే లేదు. కానీ మనం పెట్టిన రేట్లో ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం, అదే రేట్లో వాళ్ళు షిప్పింగ్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఆ వంద రూపాయలు మాత్రమే తేడా వస్తుంది మీకు, అంతే. ఆ వంద రూపాయలు ఎనభై రూపాయలు ఉంది కదా, అది మాత్రం తేడా వస్తుంది. సేమ్ మెటీరియలే వాళ్ళు కూడా పర్చేస్ చేస్తున్నారు. అది సెకండ్ క్వాలిటీ, మందే ఫస్ట్ క్వాలిటీ అని నేను చెప్పట్లేదు. ఇదే ఫ్యాబ్రిక్, ఎందుకంటే మా దగ్గర మేము ఎక్కడి నుంచి తెస్తామో అక్కడి నుంచే వాళ్ళు కూడా తెప్పించుకున్నారు. కాకపోతే వాళ్ళు షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఇచ్చారు, మనం షిప్పింగ్ ఛార్జ్ తీసేసి చేస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్లస్ పాయింట్, దీంట్లో ఇన్స్టాగ్రామ్లో కూడా ఇదే పోస్ట్ అనేది మేము సేమ్ టైంలో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మీరు అక్కడ రేట్ తక్కువ ఉందా మనది, ఇక్కడ రేట్ తక్కువ ఉందా అని చూసి మీరు అక్కడ అక్కడ తక్కువ ఉంటే కనుక అక్కడ స్క్రీన్ షాట్ తీయండి, ఇక్కడ తక్కువ ఉంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీరు మాకు పంపించిన స్క్రీన్ షాట్లో ఏ రేట్ అయితే ఉంటుందో అదే రేట్ మీరు పే చేయాల్సి వస్తుంది. ఓకే, ఫస్ట్ ఈ సారీ చూపించేస్తా. శారీ మొత్తం టోటల్గా లుక్ వైజ్ మీకు ఇట్లా చక్కగా ఆల్ కలర్స్తో ఎంత మంచిగా ఎంత ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తుందో చూడండి. కాకపోతే ఈ బ్లౌజ్ ఈ సారీ మీదది కాదు, మనకున్న సారీస్లో ఇంతకు ముందు కుట్టించిన దాని మించి బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నా. కాకపోతే ఇది కూడా పర్ఫెక్ట్గా చక్కగా సెట్ అయిపోయింది. ఒక్కసారి మొత్తం చూపించు మమ్మల్ని, చాలా బాగుంటుందండి, మంచి డిజైన్. ఇది చందేరిలో సిల్క్ మిక్స్. సిల్క్ మిక్స్ అన్నాను కదా, చందేరి అంటే స్టిఫ్ మెటీరియల్ ఉంటుంది అని అనుకుంటారేమో, స్టిఫ్నెస్ అస్సలు ఉండదండి. టోటల్ గా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీరు కనుక స్టెప్స్ పెట్టుకుని కట్టుకుంటే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ శారీని టోటల్ గా అంటే సింగిల్ లేయర్ మీద చూపిస్తాను. అప్పుడు దీంట్లో ఉన్నటువంటి డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతుంది. ఈ లోపు మనం బ్లౌజ్ కూడా ఈ శారీకి ఎలా వచ్చిందో ఒకసారి చూసేసాం అనుకోండి. చూసేసిన తర్వాత నేను సింగిల్ లేయర్ మీద శారీ చూపిస్తాను. ఈ ఒక్క శారీ కాదు, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఇన్స్టాగ్రామ్ లో బీభత్సంగా ట్రెండింగ్ లో ఉండేటువంటి శారీ అన్నమాట. అది కూడా అది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకే, ఈ శారీకి మనకు వచ్చినటువంటి బ్లౌజ్ ఇట్లా బోర్డర్ తో, సెకండ్ వైపు బిగ్ బోర్డర్ తో ఇలా వచ్చింది. ఇప్పుడు నేను ఎవరైతే చెప్పానో ఇన్స్టాగ్రామ్ లో అంటే ఎక్స్ట్రా ఈ పేమెంట్ ఉంది ఎక్స్ట్రా అని చెప్పేసి కొరియర్ ఒకటే ఛార్జ్ అనేసి, అది ఇది సేమ్ మెటీరియల్లో వస్తుంది. అంటే దీంట్లో ఇంకా ఏమైనా క్వాలిటీస్ వచ్చాయేమో నాకు తెలియదు, నా దృష్టి వరకు అయితే ఇంకా రాలేదు, వస్తే రావచ్చు కూడా. ఎందుకంటే మనకి ప్రతి దానికి ఇమిటేషన్ అనేది ఒకటి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఈ సారీని సింగిల్ లేయర్లో మీకు చూపిస్తాం.
శారీ చూసారు కదా, సింగిల్ లేయర్ లో ఇంకా మంచిగా కనిపిస్తుందండి. స్టెప్స్ పెట్టేసరికి ఏమైందంటే ఈ డిజైన్ అంతా లోపలికి ఆ స్టెప్స్ లోకి వెళ్ళిపోయి డిజైన్ అనేది అస్సలు హైలైట్ అవ్వట్లేదు. కానీ ఇలా పెడితే చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, కుచ్చిళ్ళు కానీ మనకి శారీ లుక్ వైజ్ కానీ ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇవి నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చండి, డ్రై వాష్ చేసుకోవాలి కంపల్సరీ అట్లాంటిది ఏం లేదు. నార్మల్ వాష్ చేసుకోండి. కాకపోతే ఫస్ట్ టైం మాత్రం ఒకసారి సపరేట్గా వాష్ చేయండి. అంటే కలర్ పోతుంది అని నేను చెప్పట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీ. కాకపోతే మనం సపరేట్గా వాష్ చేస్తే ఇన్ కేస్ ఏమన్నా ఒక ఒక టూ పర్సెంట్ వన్ పర్సెంట్ ఏదన్నా పోయింది అన్నా కూడా మనం సపరేట్ బకెట్లో పెడతాం కాబట్టి అది దాంతోనే అయిపోతుంది అనమాట. అది కూడా నేను చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నా, జనరల్ టాపిక్ మాత్రమే ఇది. ఓకే, చక్కగా నార్మల్ మెయింటెనెన్స్ ఈజీగా మనం రోజువారీ సారీస్ లాగా కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి సింగిల్ లేయర్ మీద మీకు సారీ లుక్ ఇలా ఉంటుంది. కుచ్చిళ్ళల్లో కూడా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టే ఉంటుందన్నమాట ఏదైనా కూడా. ఓకే, నేను ఇప్పుడు ఈ ఈ డిజైన్ చూపించాను కదా, పళ్ళు చూపించలేదు, సారీ. పళ్ళు ఏం లేదండి, మనకి రన్నింగ్ పళ్ళులే ఉంటుంది. కాకపోతే ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్, ఇది ఎక్కడా మనకి నిలబడే ఫ్యాబ్రిక్ అయితే కాదు. టోటల్ గా ఐరన్ కూడా అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్ లింక్ నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, అదైనా చూడొచ్చు. లేదు అంటే మన స్టేటస్లో కూడా సేమ్ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ఇస్తాను, మీరు అక్కడ చూసి రెండు చోట్ల చూసినా పర్లేదు. లేదు అంటే మీ అంతట మీరు వెళ్ళిపోయినా కూడా Anshu Tuffy సారీస్ అని కొడితే వచ్చేస్తుంది ఇన్స్టాగ్రామ్. దాంట్లో రేట్ వేరే ఉంటుంది, చూసుకుని తీసుకోండి. సెకండ్ సారీలో చిటికలో వచ్చేస్తా. శారీ అయితే మీకు ఒకటే కలర్ లో ఉంటుందండి, కొంచెం ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ ఉంటుంది. ఆ శారీకి ఈ శారీకి కూడా రేటు కొంచెం తేడా ఉంటుంది, చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నేను ఇక్కడ స్క్రీన్ మీద నంబర్స్ ఇస్తా, sari number one, sari number two అని, ఎందుకంటే రెండు కూడా ఒకటే కలర్ కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ శారీ కూడా మేము ఇన్స్టాగ్రామ్ లో అయితే పెట్టేశామండి. ఈ శారీ రేట్ కూడా అక్కడ వేరే రేట్ ఉంటుంది, ఇక్కడ వేరే రేట్ ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా చూసుకుని ఎక్కడ రేట్ తక్కువ ఉంటే ఆ రేట్కి మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు అదే రేట్కి మేము శారీ అనేది ఇచ్చేస్తాం. ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ రేటే ఉందండి, కాకపోతే అక్కడ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, ఇక్కడ మనకి ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది అనమాట. అదొక్కటే తేడా ఉంటుంది. క్లాత్ మాత్రం సేమ్ క్లాతే ఉంటుంది. కాకపోతే ఇంకొకటి ఏంటి అంటే క్లాత్ సేమే కానీ వాళ్ళు ఏంటి వాళ్ళు జార్జెట్ అని చెప్పారు, ఇది జార్జెట్ కాదు. ఇది టోటల్ గా మనకి ముంగా సిల్క్ అండ్ భాగల్పూరి సిల్క్ అంటారు కదా, ఆ టైప్ వస్తుంది. ఫాలింగే ఉంటుంది, మెత్తగా ఉంటుంది, ఎక్కడా కూడా స్టిఫ్నెస్ ఉండదు. కాకపోతే దానికి దీనికి ఏంటి అంటే అది టోటల్ గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్. ఇంతకు ముందు మనం చూసిన వన్ నెంబర్ శారీ, ఇది మనకి ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ మాత్రమే లిటిల్ బిట్ స్టిఫ్నెస్ ఉంటుంది. కానీ క్లాసీ లుక్. ఈ బోర్డర్ ఉంది కదా, ఇదే ఈ శారీకి స్పెషల్ అన్నమాట. ఇది విస్కోస్ జరీ కలంకారీ బోర్డర్ వస్తుంది. నేను మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. విస్కోస్ జరీ కలంకారీ ఓకే, కింద వరకు ఒక్కసారి చూపించమా. ఇట్లా జరీతో మనకి చక్కగా కలంకారీ బోర్డర్తో వస్తుంది. ఇలా ఉంటుంది శారీ లుక్ వైజ్, చాలా మంచిగా వచ్చింది. ఒక హండ్రెడ్ శారీస్ వరకు అయితే మన దగ్గర స్టాక్ ప్రెసెంట్ రెడీగా ఉంది. అవి ఒక హండ్రెడ్ శారీస్ ఉన్నాయి, ఇవి ఒక హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. ఓకే, పర్పుల్ స్పెషల్ డే అని చెప్పేసి ఈ ఈ రోజు మనం ఆ వీడియోకి ఒక పేరు పెట్టేసుకుందాం. ఓకే, ఈ శారీ నేను మీకు క్లియర్గా మళ్ళీ సింగిల్ లేయర్ మీద కూడా చూపిస్తాను. ఏ శారీ కట్టుకున్నా కానీ చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. ఈ శారీలో ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ టోటల్గా ఇలా వచ్చింది. ఇప్పుడు నేను మీకు శారీలో డిజైన్ చూపిస్తా దగ్గరగా. అంటే నేను కట్టుకున్న శారీలో మీకు టోటల్గా ఫోల్డింగ్స్లోకి వెళ్ళిపోయింది కదా, ఇలా చూపిస్తా. ఇన్స్టాగ్రామ్ని మాత్రం ఫాలో అవడం మర్చిపోకండి. అక్కడ రేట్ వేరే ఉంటుంది, ఇక్కడ రేట్ వేరే ఉంటుంది. ఫ్యాబ్రిక్తో సహా చాలా క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉండదని అనుకుంటున్నాను. చాలా మంది సిస్టర్స్ పిల్లల్ని అడుగుతున్నారు ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, స్టిఫ్నెస్ ఉంటుందా అని. వాళ్ళకి అంతా ఈ ఫ్యాబ్రిక్స్ గురించి అంతా తెలియదు అండి. కాబట్టి మీరు ఏదున్నా కానీ ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను కాబట్టి జస్ట్ ఆర్డర్స్ తీసుకోవడం వరకు మాత్రమే వాళ్ళ బాధ్యత. అండ్ నిన్న మొన్న ఆర్డర్ అయిన గ్రీన్ కలర్ శారీ ఒకటి, పర్పుల్ జార్జెట్ శారీ ఒకటి, ఇవి ప్యాకింగ్ అనేది ఫాస్ట్గానే అయిపోతుంది. ఈ రోజు ఈవినింగ్ వరకు అందరికీ almost ninety eight ninety nine percent clear చేస్తాము. ఎందుకంటే కొంచెం ఆర్డర్స్ ఎక్కువయ్యేసరికి ప్యాకింగ్ అవ్వలేదు, కష్టమైంది. కొంతమందికి అయితే మేము ప్రింట్ కాకుండా చేత్తో కూడా రాయాల్సి వచ్చింది ప్రతి ఒక్క అడ్రస్ని. చాలా మందికి స్నాప్స్ కూడా పెట్టాము, చేత్తో రాసి పెట్టాల్సి వచ్చింది. పిల్లలు పాపం చాలా బాగా ట్రై చేశారు, అంటే ప్రింట్ తీసేది తీస్తూనే ఉన్నారు. కొన్ని కొన్ని మేము హ్యాండ్ బై హ్యాండ్ రాసి కూడా మేము ప్యాక్ చేసాము. అందరికీ కూడా ఈ రోజు ఈవినింగ్ కల్లా ఆల్మోస్ట్ అందరికీ పంపించేస్తాం. ఓకే, ఎవరికైనా one or two days late అయితే కొంచెం ఏమనుకోకుండా నాకు సపోర్ట్ చేయండి. గూగుల్ పే, ఫోన్పే అయితే సెకండ్ నెంబర్ ఉంది కదా, సెకండ్ నెంబర్కి ఉంది. గూగుల్ పే మాత్రం ఫస్ట్ నెంబర్కి అయితే గూగుల్ పే ఉంది. గూగుల్ పే అయితే ఫస్ట్ నెంబర్కి ఒక్కదానికి గూగుల్ పే ఉంది, ఫోన్పే లేదు. సెకండ్ నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంది. సో మీరు ఇన్ కేస్ ఫోన్పే చేయాలి అంటే సెకండ్ నెంబర్కి చేయడానికి ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరూ కూడా ఏ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి పే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఛాన్స్ ఉంటుంది. At the same time Paytm కానీ గూగుల్ పే, ఇంకోటి ఏంటి Paytm, Amazon Pay కానీ, సారీ పేటిఎం కానీ, cred app కానీ, Amazon Pay కానీ, ఈ మూడు మాకు లేవు అండి.
CRED Amazon. CRED Amazon Pay.
ఎవరన్నా దయచేసి చేసినా కూడా మేము కన్సిడర్ చేయం. గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంది. ప్రజెంట్ అయితే మనకి ఫస్ట్ దానికి గూగుల్ పే మాత్రమే పనిచేస్తుంది. కొంతమంది సిస్టర్స్కి గూగుల్ పే లేదు కాబట్టి వాళ్ళకి ఫోన్పే మాత్రమే ఉంది కాబట్టి ఇక్కడ సెకండ్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మీరు ఫోన్పే చేయొచ్చు, అదైతే ప్రాబ్లం లేదు. అండ్ స్క్రీన్ షాట్ మాత్రం తప్పకుండా మళ్ళీ మాకు పెట్టండి. కొంతమంది సిస్టర్స్ పే చేసేస్తున్నారు కానీ ఆ స్క్రీన్ షాట్ పెట్టట్లేదు. అది ఎవరి పేమెంటో మాకు తెలియదు. ఎక్స్ట్రా పేమెంట్స్ అయితే వస్తున్నాయి. నేను లైవ్ పెడతాను. లైవ్ పెట్టినప్పుడు ఆ ఎక్స్ట్రా పేమెంట్స్ ఈ త్రీ టు ఫోర్ డేస్ నుంచి ఎవరెవరి వచ్చాయో అన్నీ కూడా ఒక్కసారి ఆ టైమింగ్స్ చదువుతాను. దాని ప్రకారం మీరు ఆ టైంలో ఎవరైనా పే చేసి ఉంటే, వాళ్ళకి శారీ కనుక పార్సిల్ ఫోటో పెట్టకపోయి ఉంటే, ఒక్కసారి మీరు ఆ టైమింగ్ చూసుకుని మాకు ఒక్కసారి స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి కూడా మేము ప్యాక్ చేసి పంపించేస్తాం. ఓకే, టైం ఉండట్లేదు, కొంచెం హడావిడి హడావిడి అవుతుంది. పార్సిల్ ప్యాక్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓపెన్ చేసే వీడియో లేకపోతే రిటర్న్ ఆప్షన్ అనేది లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే మర్చిపోకుండా ఇన్స్టాగ్రామ్ కూడా వెళ్ళండి. ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో డైలీ వేర్ సారీస్ది పెడతాను అండ్ Anshu Tuffy సారీస్ది పెడతాను. మీరు అక్కడి నుంచి తీసుకుంటే కనుక కొంచెం తగ్గుతుంది. ఒకసారి రేట్ ఒక్కొక్కసారి ఇక్కడ తగ్గుతుంది, ఒక్కొక్కసారి ఇన్స్టాగ్రామ్లో తగ్గుతుంది. మన దాంట్లోనే రెండు రేట్స్ పెడతాం, ఓకేనా? పెద్ద వేరియేషన్ ఏం కాదు, కానీ ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఆ మార్జిన్ ఆ వేరియేషన్లో ఉంటుంది అంతే, పెద్దగా కాదు. అక్కడి నుంచి కూడా ఒకసారి చూసుకుని తీసుకోండి. Okay, love you all. Sorry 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 ఇది నేను శారీ ఓపెన్ చేసి చూపించాలి కదా, కొంచెం ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే సింగిల్ లేయర్ మీద కూడా ఈ శారీ మీకు చూపించేస్తాం. సింగిల్ లేయర్ మీద సారీ అనేది మీకు చూపిస్తాను. డిజైన్ చూడండి, మనకి ఫెదర్ డిజైన్ తో చక్కగా ఇలా ఉంటుంది. క్లాసీ కలర్ అన్నమాట. ఈ మధ్య కాలంలో ఈ పర్పుల్ కలర్ సారీస్ కొన్ని వందల వేల చీరలు మనం సేల్ చేసాం. శారీ కూడా మనకి చూడండి ఎంత మంచిగా చక్కగా కుచ్చిళ్ళలో అంతా కూడా జరీతో కలంకారీ ప్రింటెడ్ తో వచ్చినటువంటి విస్కోస్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా స్టైలిష్ లుక్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇగో ఇలా వచ్చింది. పళ్ళు ఇంతకు ముందు శారీలో కూడా నేను మీకు చూపించలేదు, ఇలా వచ్చింది. తక్కువ రేట్ లో చక్కగా ఆఫీస్ కి కూడా కట్టుకునేలాగా ఉన్నటువంటి సారీస్ అన్నమాట. చాలా కలర్ఫుల్ గా ఉంటాయి అండ్ చాలా బ్రైట్ గా కూడా కనిపిస్తూ ఉంటాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీరు లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే మన సారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కింద కమెంట్ సెక్షన్ లో కూడా మీరు బ్యూటిఫుల్ కమెంట్ అయితే చేసేయండి. ఇన్స్టాగ్రామ్ మిస్ అవ్వకుండా చూడండి. Thank you.